చందు సార్కి ఏమవుతారు సార్?
నేను బ్రదర్ అవుతాను. మా పెద్దనాన్న కొడుకు.
నాన్న కొడుకు.
Because అందరం ఒకే దగ్గర పెరిగామండి.
ఆ, ఏంటి సార్ అంటే చందు సార్ చనిపోవడం ఎలా
అస్సలు, అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
హ్మ్.
రీసెంట్‌గా like six days back accident జరిగింది.
హ్మ్.
యాక్సిడెంట్ తర్వాత ఇంజరీస్‌తో బయటపడ్డాడు. అంతా ఓకే అని అనుకున్నాము. సడెన్‌లీ ఇట్లాంటి డెసిషన్ తీసుకుంటాడని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
చేయలేదు.
ఆహ్, తను చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాడు. లైక్ ఆహ్, పవిత్ర విషయం వచ్చేసి దానివల్లే అనుకుంటాను మాక్సిమం.
హ్మ్.
ఇలా డెసిషన్ తీసుకొని దూరం అయిపోతాడని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి.
మీతో ర్యాపో ఎలా ఉండేది సార్ చందు సార్‌తో?
ఆహ్, చాలా బాగుండేదండి. మేమిద్దరము అంటే అందరం మా బ్రదర్స్ అందరూ కలిసే పెరిగాము. అందరం ఒకటే స్కూల్. ఆహ్, అన్నతో బయటికెళ్ళేవాడిని జాలీగా.
హ్మ్.
లైక్ స్పోర్ట్స్ కూడా ఆడేవాడిని. అన్న ఎప్పుడు ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు తన సజెషన్స్ తీసుకునేవాడిని. చాలా సపోర్ట్ చేసేవాడు.
హ్మ్.
ఆహ్, తను చాలా మోటివేట్ చేస్తూ ఫిజికల్లీ are mentally ఎలా స్ట్రాంగ్ ఉండాలా, అలాంటి విషయాలు ఏదైనా సాధించాలంటే ఎలా ముందుకెళ్ళాలా, ఎట్లాంటి డెసిషన్ తీసు.
హ్మ్.